Siri ladies collections ఐదు వందల రూపాయలకి మూడు టాప్స్, వంద రూపాయలకే మూడు చున్నీలు, జార్జెట్ చున్నీ డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే, వర్క్ చున్నీలు రెండు వందల రూపాయలు మాత్రమే. ఆవాస ఫ్యూషన్ వంటి బ్రాండెడ్ టాప్స్ మూడు వందల ముప్పై రూపాయలు మాత్రమే. ఒరిజినల్ జిఎం లెగ్గిన్స్ నూట డెబ్బై రూపాయలు మాత్రమే. కావ్య యాంకిల్ కట్ లెగ్గిన్స్ రెండు వందలు మాత్రమే. టూ పీస్ సెట్ టాప్ మరియు ప్యాంట్ డ్రెస్ కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. Three piece set top, pant మరియు చున్నీ డ్రెస్ కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. బోనీలు మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. నైట్ డ్రెస్లు నూట ఎనభై రూపాయలు మాత్రమే. మగ్గం వర్క్ బ్లౌజ్ పీస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఒక మీటర్ లైనింగ్ ముప్పై ఆరు రూపాయలు మాత్రమే. చీర ఫాల్స్ పదిహేను రూపాయలు మాత్రమే. విచ్చేయండి Siri ladies collections, Union Bank ప్రక్కన, Podili road, Darsi. Cell nine three nine eight three nine five zero six zero.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. Darsi మండలంలోని దేవరం రైతులు, రైతు కూలీలు, పశు పోషకులు వ్యవసాయ పనులకు పొలాలకు వెళ్లేటప్పుడు ఊరికి సమీపంలో ఆంజనేయ స్వామి గుడి ప్రాంతంలో గల కాసలవాగు నీటితో తీవ్ర ఇబ్బందులు పడుతూ దారి మధ్యలో ఉన్నటువంటి నడుముల లోతుగా నీళ్లు ప్రవహిస్తుండే వాగును దాటేటప్పుడు ఎన్నో ఇబ్బందులను ఇరవై ఏళ్ల క్రితం వరకు అనుభవించగా ఆనాటి ఎమ్మెల్యే బూచేపల్లి సుబ్బారెడ్డి నిధులు మంజూరు చేయించగా ఆ తర్వాత ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి సహకారంతో ఈ వాగుపై వంతెన నిర్మాణం జరగటంతో గ్రామస్తులు ఆనందించారు. ప్రధానంగా ఈ వాగులో నడుముల లోతు నీళ్ల నుంచి వాగును దాటేటప్పుడు మహిళలు ఎన్నో ఇబ్బందులకు గురి కావటాన్ని ఈ రోజు కూడా గ్రామస్తులు చెప్పుకుంటూ గుర్తు చేసుకోవటం వినిపిస్తుంది. వంతెన నిర్మాణం నాణ్యతగా జరిగేటట్లు బూచేపల్లి ప్రాధాన్యత ఇవ్వటం జరగ్గా పూసల చిన్నయ్య కాంట్రాక్టర్ గా వ్యవహరిస్తూ నిర్మాణం పూర్తి చేయటం జరిగింది. బూచేపల్లి సహకారంతో కాసలవాగుపై వంతెన నిర్మాణం జరిగిన తీరును గమనిస్తే వంతెన నిర్మాణం జరగక ముందు గ్రామస్తులు ఎన్ని ఇబ్బందులు పడ్డారో, వంతెన నిర్మాణం పూర్తయిన తర్వాత ఎంత ఆనందంగా ఉన్నారో గ్రామస్తుల మాటల్లో విందాం. చేసిన మంచి పనులు చిరకాలం ఉంటాయి కదా. అని పిలుస్తారన్న అంటారు కదా.
కాసులో లాగా అనిపిస్తారు.
ఇంతకుముందు ఈ బ్రిడ్జి వేయకముందు ఈ వాగులో వచ్చేటటువంటి నీళ్ళ వల్ల కలిగే ఇబ్బంది చెప్పు, నీ అనుభవాలు చెప్పు.
ఇబ్బంది ఆ ఇబ్బంది వాన వస్తే మూడు రోజుల దాకా బాగుంది బయటికి. ఒకవేళ ఇరిగైనా అంతలో వస్తుంది కాలం వచ్చేది, నడుముల పైన వస్తుంది.
నడుములకు పైన వస్తుంది
మళ్ళీ ఆడవాళ్ళు అయితే పాపం ఆడ మగవాళ్ళు వచ్చాక కానీ అవతల ఒడ్డు ఉండమంటారు, మేము ఆడ ఆగేది, వాళ్ళు వచ్చినాక ఎక్కేసాం.
అట్టాడి పరిస్థితి.
ఇబ్బంది, బాగా ఇబ్బంది అన్నమాట.
అది వాగు పుట్టిన కాడి నుంచి అదే అదే పరిస్థితి.
అదే ఇబ్బంది.
నడుములు దాటుతాయి కాబట్టి ఆడవాళ్ళ అవమానం చాలా.
అట్టుండే కాదు.
అట్టాడి పరి ఇటు మనకు పొలాలు ఉన్నాయి పై ఎత్తున.
ఆడదాకా రాడు దగ్గర దాకా దాకా ఉన్నాయి మన
ఏ నుంచి రౌండ్పాలెం ఎంత దూరం ఉంటుంది?
నాలుగు కిలోమీటర్లు దాకా
నాలుగు ఉంటుంది. ఆడదాకా మన పొలాలు ఉన్నాయి దేవారాన్ని.
దేవరాడ పొలం పోయి ఆడదాకా పోయి రావాల్సిందే.
రోజు పొలం పనులు పోయి రావాల్సిందే. ఈ వానలు పడ్డప్పుడు ఈ కాలువ పరిస్థితి.
ఇంకా వాన పడితే ఇంకా నాలుగు రోజుల దాకా చేళ్ళకు వచ్చేది ఉండదు. ఇంకా మనిషి కుతుకలోకి రావాల్సిందే. గేటు మోపులకైనా ఏమైనా కానీ ఇంకా బాగా తగ్గేదాకా ఈ గడ్డకు వచ్చేదే లేదు. బ్రిడ్జి పడ్డాక ఇంక ఎప్పుడు వానలైనా నడువులో బ్రిడ్జి మీద వచ్చినా మోకాళ్ళ లోతు కంటే ఎక్కువ రావు. ఎప్పుడైనా ఇబ్బంది ఉండదు.
అది కూడా ఎప్పుడు.
ఎప్పుడు వాన పడ్డప్పుడు, వాన పడ్డాక వెంబడి వస్తాం పోతాం.
ఇప్పుడు ఈ వాగ్ ఈ బ్రిడ్జి కట్టినందువల్ల మీ సమస్య అయితే పూర్తిగా పోయింది.
పోయింది పూర్తిగా పోయింది.
ఈ బ్రిడ్జి ఎవరు కట్టించారు అనుకుంటున్నారో తెలుసా? ఎవరు కట్టించారు?
బూచేపల్లి
అది గుర్తుంది.
అప్పుడు అడిగాం, ఇబ్బంది పడుతున్నా సార్ అది అంటే సరే బ్రిడ్జి కట్టిస్తామంటూ చేపించేసారు.
దాంతో ఆ సమస్య పోయింది. లేకపోతే అంతకుముందు ఆడవాళ్ళ పరిస్థితి.
ఇంకా బాగా అసలు మామూలుగా లేదు. అది ఇది ఒక్కటే ఇబ్బంది.
దాంతో ఈ సమస్య అయితే పోయింది. అన్నా, ఈ వాక్ ఈ బ్రిడ్జి కట్టక ముందు పరిస్థితి ఎలా ఉండేది? వర్షం పడ్డప్పుడు కానీ నీళ్ళు వచ్చినప్పుడు కానీ.
నేల నీళ్ళు కూడా పోవడం సార్, నేల నీళ్ళు కూడా పోవడమే. రోజు నీళ్ళు వస్తాయి, ఆడవాళ్ళు పట్టుకొని పోవాలి, మగ మగవాళ్ళు ఆగాలి, ఆ చివరి ఆ చివరి ఆగాలి. ఇబ్బందికరంగా పోయాం.
ఏది వాగు పుట్టిన కాడి నుంచి
ఆ గుడి కానీ అట్నే ఉంది, ఈ కట్టిన బాగానే ఉంది.
దాంతో ఆ సమస్య పోయింది.
సమస్య ఏముంది, చేసి బాగానే ఉంది రోడ్లు ఇక్కడ.
నేనే బ్రిడ్జి వ్యవహారం.
ఇక్కడ బాగానే ఉంది సార్.
అంతకుముందు ఆడవాళ్ళ పరిస్థితి ఎట్టుండేది?
ఆడవాళ్ళ పరిస్థితి అంటే ఫోన్లో మన వాళ్ళకి ఆగటమే, ఎవరికైనా చివరికి ఆగాలి.
అబ్బా.
ఇక్కడ నీళ్ళు వాళ్ళ పరిస్థితి వాళ్ళు ఆగమని పనులు పనులు అక్కడ ఆగేవాళ్ళం, గుడి దగ్గర అవుతాం.
అది కాక నేల సపడండి జారిద్ది.
ఆ గుడి దగ్గర ఆగేస్తాం, ఇటు అయితే ఆ చెట్టు దగ్గర ఆగేయాలి. ఇక్కడ వస్తాయి, కింద దారుతుంటాయి, బరువు బండ్లు పట్టి పెట్టుకుని దారుతూ ఉంటాయి. ఇబ్బందికరంగా ఉండదు. కానీ బాగానే ఉంది.
అన్న, ఈ బ్రిడ్జి ఎవరు కట్టించారు అనేది గుర్తుందా నీకు? ఎవరు కట్టించారు?
బూచేపల్లి ప్రభుత్వంలో.
అంతవరకు నిజమేనా? దాంతో పెద్ద సమస్య పోయింది.